వందల ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉన్నట్టు సమాచారం రైట్ ఇక స గౌరీ సతీష్ గారు మైనారిటీ ఓట్ల కోసం అంటే జూబ్లీ హిల్స్లో మైనారిటీ ఓట్లు చాలా కీలకంగా ఉన్నాయి వాళ్ళు చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఓట్లు ఆకర్షించడం కోసము ఒక మంత్రి పదవి మంత్రంగా మీ కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ను మైనారిటీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అజారుద్దీన్ ను ముందు పెట్టి మీరు గేమ్ ఆడించారు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే గౌరవ అజారుద్దీన్ గారిని మేము ఎమ్మెల్సీగా డిసైడ్ చేయడం అనేది జరిగింది గత సాధారణ ఎన్నికల్లో మాకు పదహారు వేల తేడాతోటే మేము ఓడిపోవడం అనేది జరిగింది మనం వాస్తవాన్ని గ్రహించాలి పార్లమెంట్ ఎన్నికల్లో మిగతా పార్టీల కంటే మాకు లీడ్ ఇచ్చినటువంటి పరిస్థితి పార్లమెంట్ ఎన్నికలు సో ఇవన్నీ కూడా మాకు అడ్వాంటేజెస్ అనే ఖచ్చితంగా మేము నోటిఫికేషన్ కంటే ముందే కానీ అంటే జూబ్లీ హిల్స్ అభ్యర్థిత్వానికి పనికిరాని మనిషి మంత్రి పదవికి అర్హులయ్యారా నోను నోను అక్కడ మేము ఒక పార్టీగా ఎవరికిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము కితన ఆబాదీ కితన ఇస్సాదారి ఉద్దేశంతో బీసీ క్యాండిడేట్ కి ఇచ్చాం తప్పితే అక్కడ అతను ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పనికిరాడాను ఇంకో దానికి పనికి వస్తున్న ఉద్దేశం అనేది కాదు మేము ఎమ్మెల్సీ చేసి వారిని మంత్రి చేసినటువంటి గణత కాంగ్రెస్ పార్టీ అది మనం వాస్తవానికి ఎంఎల్సి కూడా ఎప్పుడు చేశాము నోటిఫికేషన్ కంటే ముందే మేము ఎంఎల్సిగా అనందం చేసేటువంటి గణత అది కూడా గుర్తుపెట్టుకోవాలి కదా మేడం సో ఖచ్చితంగా మేము మాకు మైనార్టీలు మా వైపు ఉన్నారని ఖచ్చితంగా మేము గతంలో కూడా నాలుగు పర్సెంట్ నిర్వహించేటువంటి ఘనత మాదని ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని విశ్వాసంతో ఎమ్మెల్యే రావడం జరిగింది తప్పితే వారిని చూపించి ఓట్లు అడగాలన్న ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఉండదు అనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి అది ఎలక్షన్ కంటే ముందే మేము చేసినటువంటి ప్రక్రియ అది వాస్తవాన్ని కూడా ఈ సమాజానికి చెప్పే ప్రయత్నం చేయాలి అంతేగాని ఏదో నోటిఫికేషన్ రాకముందే మరి క్యాబినెట్ ఎక్స్పాండ్ చేయొచ్చు కదా అప్పుడే మీరు అనౌన్స్ చేయొచ్చు కదా వచ్చిన తర్వాత జాతీయ పార్టీగా ఏఐసి గానీ మా కేబినెట్ గానీ పిసిసి గాని ఎప్పుడు చేయాలని దానికి అనుగుణంగా చేస్తారు కదా ఇతర పార్టీలు చెప్పినప్పుడు చేయడం అనేది మాది కూడా రాజకీయ పార్టీ ఎప్పుడు చేయాలని ఆలోచన చేసి చేస్తాం కదా మేడం ఓకే అంటే ఎన్నికల కోడ్ అమలు కూడా మీరు చేసుకోవచ్చు ఎన్నికలు ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోవాలి భారతీయ జనతా పార్టీ లెక్క పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని కేబినెట్ మినిస్టర్ చేసినటువంటి ఘనత కాదు మాది కాదు ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని క్యాబినెట్ మినిస్టర్ గా చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ అది మనం వాళ్ళు చేస్తేనేమో తప్పు మేము చేస్తే మాత్రం రైట్ అంటే కరెక్ట్ అవుతుంది మా లక్ష్మణ్ ఇంతకుముందు చెప్పాడు బిహార్ లో మేము అఫీషియల్ గా పదివేల రూపాయలు పెట్టి ఓట్లు ఉండమా లేదా అని చెప్పి స్పష్టంగా అర్థమైంది కదా సమాజానికి వాస్తవమా కదా మన ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు మహిళలు లెక్క ఉండేలా ఓట్లే లేరు మరి మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా వేయాలి కదా మహిళల పట్ల ప్రేమ ఉంది తదిపర దిర్వేషన్ ఇచ్చిండ్రు సరే బీసీలను మర్చిపోయినరు అందులో బీసీల కేటగరైజ్ చేయడం కూడా మర్చిపోయినరు చాలా సంతోషం కానీ మరి మిగతా రాష్ట్రాల్లో కూడా మహిళలు ఉండరు కదా మరి మిగతా రాష్ట్రాల్లో కూడా వేయాల కదా ఆ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా వేయాలి కదా ఇక్కడ కూడా ఎన్ని మందిని ఎంపీలు ఇచ్చారు కదా మన తెలంగాణ ప్రాంతం నుంచి కూడా వీళ్ళు చేసే తప్పే నీళ్ళకి కూడా వేసి అయిపోతుంది కదా తప్పే ఉంది ఈ జూబ్లీస్ లో కూడా వేసి అయిపోయేది కదా సో బీసీల పట్ల కాంగ్రెస్ ఆడినటువంటి గేమ్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు కూడా ప్లే చేస్తే బాగుండేది అంటే ఎలాగో ఫీజిబిలిటీ లేదు బిల్లు పాస్ అవ్వదని తెలిసి కూడా మీరు నానా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఎలక్షన్స్ ముందు అకౌంట్ వేశారు అది దేశ వ్యాప్తంగా బీజేపీ పాలిత రాష్ట్రాలతో పాటుగా దేశ వ్యాప్తంగా అందరి వాళ్ళకి వేస్తే బాగుంటది కదా అందరూ సమానంగా రుణాల సభ కేంద్ర ప్రభుత్వం పడుతుంది కదా అదే చెప్తున్నానండి బీసీల పట్ల కూడా మీరు మీరు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి చూపించారో బీసీ ప్రజలకు మీరు ఎలాంటి ఆశలు చూపించారో అలాగే వాళ్ళు కూడా ఆశల పల్లకిలో ఊరేగించాల్సింది వి ఆర్ ఎలక్షన్స్ ముందు అని అంటున్నారు మేము ఆశల పల్లె ఆచరణ ఆచరణగా చేసినాం మేము రాష్ట్ర పరిధిలో మేము చేయవలసినటువంటి పని ప్రాపర్గా చేసినాం భారత జనతా పార్టీలు ఎట్లా అసెంబ్లీలో ఓటేసి ఢిల్లీకి వెళ్ళి నైన్ చెప్పలేారాయణ గారు రెస్పాండ్ అవండి లక్ష్మీనారాయణ గారు ఖచ్చితంగా గవర్నర్ గారి దగ్గర ఉంది ఆమోదం బాధ్యత వారిపైన మమ్మల్ని అడుగు చేశారా అంటారు అంటే ప్రజాస్వామ్యంలో ఒక రాష్ట్రం చేస్తే ఇంకో కేంద్ర ప్రభుత్వం అంగీకరించడానికి సత్సంబంధాలు అంటే లక్ష్మీనారాయణ గారు మూడు అంశాలకు నేను ఆయన దేవుని ఎత్తే అంశాలకు స్పష్టంగా సమాధానం చెప్తాను ఒకటి అజారుద్దీను అజారుద్దీన్ అభ్యర్థి కాదు ఒకటి రెండోది అజారుద్దీన్ ఒక కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీకి సాటిస్ఫై అయ్యేందుకోసం ఇచ్చినటువంటి మంత్రి రాజకీయాల్లో సహజంగా ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా లేకపోతే మంత్రులైనా ఒకవేళ వాళ్ళకి ఎమ్మెల్యే పదవి లేకపోతే మళ్ళీ అవకాశం దగ్గర నిలబెట్టడం అనేటువంటి సహజం మంత్రి మంత్రి ఇవ్వ ఇచ్చి మంత్రిని ఆమోదిస్తారా వ్యతిరేకిస్తారా ఓటర్ల ముందు ఉంటాయి కానీ నియోజకవర్గంలోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ను సాటిస్ఫై అయ్యేందుకు హడావిడిగా ఒక మంత్రి మంత్రిని ఇవ్వడం అనేటువంటిది అనేకం రెండో విషయం ఏదైతే ఉందో అజారుద్దీన్ ఈ దేశం ఆయన ఆయన ప్రతిభను గుర్తించి క్యాప్టెన్ ఇస్తే దేశ భారతదేశం యొక్క టీం ను మలిచినటువంటి వ్యక్తి మాఫియాతో లింక్ అయి మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడినటువంటి వ్యక్తి దేశ ద్రోహి వరల్డ్ చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి గారు నేను చెప్తాను ఇప్పటికీ ఆయన మీద సిబిఐ చార్జ్షీట్ లో చాలా స్పష్టంగా ఉంది ఇక రెండో విషయం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో ఇరవై కోట్లు రెండు వందల డెబ్బై తొమ్మిది పర్సెంట్ తోని ఎక్సెస్ టెండర్లు ఇచ్చిండు వైలేషన్ చేసి టెండర్లు వేసిండు అనేటువంటిది ఉంది చోరు చోరు